హాయ్ వివర్స్, మనం వచ్చేసి మన పండుగలు అనేటువంటిది లెసన్ చూద్దాము, పా గేయం అనేటువంటి చూద్దాము. పాట: సంక్రాంతి పండుగ వచ్చింది, సంబరాలను తెచ్చింది, రంగవల్లులను దిద్దింది, కొత్త పంటలను ఇచ్చింది. మనకు వచ్చేసి సంక్రాంతి అనేటువంటిది వస్తూ ఉన్నట్లయితే మనము సంబరాలు ముందు నుంచే, పది రోజుల ముందు నుంచే మనము సంబరాలు ప్రారంభం చేస్తాము. రంగవల్లులు అంటే రంగులు, ఇంటికి రంగులు వేయడము, రంగులు వేయించడము, తర్వాత కొత్త బట్టలు, కొత్త పంటలు అనేటువంటిది ఇంటికి వస్తుంది. ఈ విధంగా వచ్చేసి సంక్రాంతి పండుగ అనేటువంటిది చాలా వైభవంగా జరుపుకుంటాము. ఆ తర్వాత వచ్చేటువంటి పండుగ వచ్చేసి ఉగాది పండుగ. కోయిల పాటతో వచ్చింది ఉగాది పండుగ వచ్చింది, మామిడికాయలు తెచ్చింది, ఉగాది పచ్చడి ఇచ్చింది. మనకు వచ్చేసి అన్ని రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని ఎందుకు పెట్టుకుంటాము అంటే మనకు వచ్చేసి ఆరు రుచులలో కూడినటువంటి జీవితం అనేటువంటిది, అంటే ఆ సంవత్సరం అంతా మనకు అన్ని విధాలుగా అన్ని విధాలుగా అన్ని రకాలైనటువంటి కష్ట ఒడిదుడుకులు, తర్వాత కష్ట నష్టాలన్నింటినీ మనం సమానంగా ఎదుర్కోవాలి అనేటువంటి ఉద్దేశంతో మనం వచ్చేసి ఉగాది పచ్చడి అనేటువంటిది పెట్టుకుంటాము, తింటాము. తర్వాత వచ్చేసి ఇక్కడ రంజాన్ పండుగ వచ్చింది, అందరికి ఒకటికి ఒకటిగా చేసింది, సేమ్యా పాయసం తెచ్చింది, జగతికి తీపిని పంచింది. ఇక్కడ ప్రపంచానికి వచ్చేసి, దేశానికి వచ్చేసి దీ తీపి, ప్రపంచమంతటికి తీపిని పంచింది ఈ యొక్క సేమ్యా పాయసం తెచ్చి రంజాన్ పండుగ. చిరునవ్వుల దీపావళి జిలుగు వెలుగుతో వచ్చింది, కొత్త కాంతులు తెచ్చింది, ఆనందం ఎంతో ఇచ్చింది. మనకు వచ్చేసి చిరునవ్వులతో కూడినటువంటి దీపావళి, వెలుగుతో కూడినటువంటి దీపావళి అనమాట. కొత్త కాంతులు అనేటువంటిది తెచ్చింది, ఆనందంతో ఎంతో ఇచ్చింది, ఆనందం అనేటువంటిది మనకందరికీ ఇచ్చింది. ఆ తర్వాత వచ్చేసి క్రిస్మస్ పండుగ వచ్చింది, బహుమతులు ఎన్నో తెచ్చింది, అతిథులు ఎందరో వచ్చారు, అందా ఆనందాల్ని పంచారు. క్రిస్మస్ పండుగ అంటేనే అతిథులు చాలామంది వస్తారు, వాళ్ళు కావలసినటువంటి మనకు బహుమతులు, అనేకమైనటువంటి బహుమతులు ఇస్తారు. కాబట్టి ఆ తర్వాత వచ్చేసి మనము ఆనందముతో ఈ యొక్క పండుగని మనము జరుపుకుంటాము. తర్వాత అర్థాలు వచ్చేసి కఠిన పదాలకు అర్థాలు. సంబరము అంటే సంతోషము, రంగవల్లులు అంటే ముగ్గులు, జగతి అంటే ప్రపంచము, బహుమతి అంటే కానుక.